Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. గొంతు అయితే ఇప్పటికే కాస్త సెట్ అయిపోయింది. ఇంక పొద్దున్నే లేచి ప్రిన్స్ అమ్మని రెడీ చేయించి ఆమెను స్కూల్కి పంపించిన తర్వాత ఒక చుక్క ఛాయ్ తాగిన తర్వాత వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. సో ఇప్పుడు లక్కీ గారిని రెడీ చేసి వాడిని అయితే స్కూల్కి పంపించాలి. దానికి ముందు ముంబై ట్రిప్లో వేసుకున్న డ్రెస్సెస్ అన్నీ హ్యాండ్ వాష్ చేయాలి. సో అవి నానబెట్టేసి అంట్లు సర్దేసి నెక్స్ట్ ఏం పనులు జరుగుతాయి అనేది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అండ్ ప్లీజ్ వీడియోని అయితే ఫస్ట్గానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కామెంట్ చేయడం రాదు అయితే హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టండి. మోస్ట్లీ కామెంట్స్ అన్నిటికీ రిప్లైస్ ఇస్తున్నాను, చూస్తున్నారు కదా. సో డెఫినెట్లీ రిప్లై కూడా ఇస్తాను. వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూసేయండి.
ఈవెంట్ నుంచి వచ్చి రాగానే చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట నాకు. ఈ రోజు అయితే నేను ఈవెంట్లో వేసుకున్నవి, ముంబై ట్రిప్లో వేసుకున్న బట్టలన్నీ కూడా కొత్తవండి. అందుకని అన్నీ హ్యాండ్ వాష్ చేసుకున్నాను. ఇంకొకటి ఏమైనా కలర్లు ఊడినా కూడా నేను వేసుకుంది off white legging, off white చున్నీ, అట్లా లైట్ కలర్స్వి వేసుకున్నాను. వైట్ చున్నీ, వైట్ లెగ్గిన్ అట్లా. సో వాటికి అంటుతాయి అని చెప్పేసి విడివిడిగానే హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నాను. అవన్నీ జాడిస్తూ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాగి లేరు, అందుకనే ఇది చైర్ మీద పెట్టి వీడియో తీస్తూ ఉన్నాను. సరిగా వస్తుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఇంకా బట్టలు అయితే జాడిస్తున్నాను అనమాట. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. నేను మా ఫ్యామిలీ అనుకున్నాను కాబట్టి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మొన్న ఈవెంట్ వ్లాగ్లో నేను అంది హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఒకే దగ్గర ఉన్నాము, four lakhs twenty five thousand సబ్స్క్రైబర్స్ని ఒక చోటికే అయ్యాము. మాకు కన్ఫర్మేషన్ కాల్లో గేట్ వన్ అంటే విఐపి పాస్లు మాకు ఇచ్చేసి తర్వాత ఫ్యాన్స్ దగ్గర మమ్మల్ని ఫ్యాన్స్గా మమ్మల్ని రమ్మంటే ఎలా వస్తామో అది ఏ విధంగా కరెక్ట్ అండి. అక్కడ నేను హర్ట్ అయ్యానని చెప్పేసి నా పర్సెప్షన్ చెప్పాను, నా ఇది చెప్పాను, నా అభిప్రాయం చెప్పాను నేను. అంతేగాని హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళని నేను తక్కువ చేసి మాట్లాడలేదు. హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అనబోయి ఒక చోట రెండు చోట్ల హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అన్నాను. నేను అంది హండ్రెడ్ అండి. అక్కడ ఒక అమ్మాయికి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినంట. వంద సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు అక్కడికే, నాలుగున్నర లక్షలు ఉన్న సబ్స్క్రైబర్స్ అక్కడికే వస్తే బాధ ఉండదండి. పర్ సపోజు ఒక ఎగ్జామ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అండి, ట్వంటీ ఫైవ్ మార్క్స్కి కష్టపడి కష్టపడి ట్వంటీ తెచ్చుకున్న వాళ్ళు, ఫెయిల్ అయిపోయి వన్ మార్క్ ఉన్న వాళ్ళు ఒకటే ఎలా అవుతారండి? అందరూ ఒకటి దగ్గర నుంచే స్టార్ట్ అవుతారు. అట్లని ఫెయిల్ అవ్వడానికి ఎవరు ఇష్టపడతారు చెప్పండి? నాకు చాలా హర్టింగ్ అనిపించింది. నేనేదో ఒక విధంగా మాట్లాడినట్టుగా మీరు దాన్ని క్రియేట్ చేసుకొచ్చారు. నా ఉద్దేశం అది కాదు. కష్టపడి ఇంత దాకా వచ్చింది ఒక గుర్తింపు కోసమే. అట్లాంటి గుర్తింపు అందరూ అక్కడే స్టార్ట్ అయినా అక్కడే ఉండాలి అనుకోరు కదా, గ్రోత్ కోసం ఆలోచిస్తారు కదా. ఇది అర్థం కాకుండా నోటికి వచ్చినట్లు వాగే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని అసలు ఏమనాలో అర్థం కావట్లేదు. నేను ఒక పాయింట్ మీకు అర్థం కాలేదని చెప్పి రిప్లై ఇచ్చి పెట్టాను తప్ప వాళ్ళని ఏమనలేదు. నా ఇంటెన్షన్ ఏంటో మన వాళ్ళకన్నా ఎవరైనా తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళకన్నా అర్థమవుతుంది, ఇది కాదు ఇది అను ఇంటెన్షన్ అని అర్థమవుతుందని ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నాను. ఎవరిని తక్కువ చేసి అయితే నేను మాట్లాడలేదండి. నన్ను నన్నుగానే అర్థం చేసుకోండి, నా బాధ అర్థం చేసుకోండి అంతే. తప్పులైతే వెతకొద్దండి ఇందులో. ఇప్పటికైనా మీకు నా బాధ అర్థమైందో లేదో మళ్ళీ ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇంకొకటి, అంత ఖర్చు పెట్టుకొని మాకేదో గొప్పగా ఉంటుంది అని చెప్పేసి మేము వెళ్ళిన ప్లేస్లో అది లేకుండా ఒక రకంగా ఇన్సల్టింగ్ జరిగినట్టుగానే అనిపించింది. సో అట్లా ఉంటే ఆ బాధ చెప్పుకోవడంలో తప్పేముందండి, ఓకేనా. కాల్లో కన్ఫర్మేషన్ కాల్లో నేను మా ఆయన గురించి పాస్ అడిగినప్పుడు కూడా లేదు కపుల్ ఛానలే కదా వస్తుంది, నేను కపుల్ ఛానల్ అండి, యూట్యూబ్లో షార్ట్స్ కూడా మా ఇద్దరివే ఉంటాయి చూడండి అది ఇది అన్నీ మాట్లాడినప్పుడు నాకు ఆల్రెడీ భవానీ సిస్టర్ చెప్పింది ఇట్లా వేరే వాళ్ళు ఎవరైతే మనతో వస్తారో వాళ్ళకు కూడా పాస్ ఉండాలంటే నేను క్లియర్గా ఆవిడని అడిగితే ఇద్దరికి ఎలా ఉందని చెప్పేసి వాళ్ళు అన్న తర్వాత తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పాస్ లేదు అలో లేదు అని చెప్పేసి నా హస్బెండ్ని బయట నిల్చోబెడితే నేను ఎలా హ్యాపీగా ఈవెంట్ని ఎంజాయ్ చేయగలుగుతాను చెప్పండి. నా బాధ అది. ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకున్నాను అంతేనండి, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇంకొకటి, మనం మంచి చేసినా అనేవాళ్ళు ఉంటారు, చెడు చేసినా అనేవాళ్ళు ఉంటారు. అనాల్సి అనాలి అని అనుకున్న వాళ్ళు ఏది చేసినా అంటానే ఉంటారు. బట్ మీకు మన అనుకునే వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం కోసమే నేను ఈ చిన్న ఇదైతే చెప్పేశాను. ఓకే, ఇంకా బ్లాగ్ విషయానికి వస్తే ప్రిన్స్ అమ్మని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంట్లో కాస్త కాస్త పనులు చేసుకున్న తర్వాత ఇదిగో లక్కుని కూడా స్కూల్కి పంపిస్తున్నాను. వీడికి కూడా పేర్లు ఎక్కాయండి, అసలు పేర్లు దూతుంటే చిన్న చిన్నవి వస్తున్నాయి. మనసు అయితే బాగా ఇదైపోయింది. ఒక ఫైవ్ డేస్ నుంచి అట్లా పట్టించుకోలేదు కదా, దానివల్ల పడ్డాయో దానికి ముందే పడ్డాయో ఎలా ఉందో ఏంటో కానీ వీడు బాగా గీకుతూ ఉండే అనమాట. అందుకనే కూర్చోబెట్టి దువ్వితేనో సన్న పేర్లు వచ్చాయి. ఇంకా తర్వాత నెక్స్ట్ డే నుంచి హ్యాపీగా ఉంది బిడ్డ, కూల్గా ఉందనమాట. ఇంక ఇక ఇక్కడ ఈమెకు జడేయాలంటే చాలా కబుర్లు చెప్పాలండి. ఈవిడకి అదోటి ఇదోటి చెప్పుకుంటూ ఆమెని మప్ప పెట్టుకుంటూ ఇదిగోండి ఆవిడకైతే జుట్టు వేసేస్తున్నాను. బట్టలన్నీ నీళ్ళు దిగిన తర్వాత మంచిగా దండం మీద అయితే ఆరేసాను, అది కూడా చూపించాను కదా. బట్టలు ఎప్పుడైతే ఉతుకుతామో ఆ రోజు వర్షం రావడానికి సూచనలు ఎక్కువ కనిపిస్తాయి. మెయిన్ నాకైతే అండి, నేను అలా ఆరేసి వచ్చాను వచ్చానో లేదో నల్లగా మబ్బులు పట్టేసి చీకటి చీకటిగా అయిపోయింది. ఇంకా తీయలేదు, అలాగే ఉంచాను. ఒకవేళ జల్లు పడుతున్నప్పుడు అప్పుడు తీసి స్టాండ్ మీద వేసి ఫ్యాన్ కింద పెట్టేద్దామని చెప్పేసి అయితే అలా ఉంచాను. ఇంకా నేను వచ్చి రాగానే అమ్మ ఊరెళ్ళడం అనేది చాలా చాలా బాధేసింది నాకైతే. ఇంకొక రెండు రోజులన్నా ఉంటే బాగుండు, పిల్లల్ని చూసుకుంటా ఉంటే అడపదడప ఉన్న పనులన్నీ క్లియర్ చేసుకునేదాన్ని కదా అనిపించింది. కానీ మా అమ్మ వాళ్ళకి పొలానికి మందేస్తాం కదండి యూరియా, అవి ఎంత క్యూలో ఉంటున్నా కూడా దొరకట్లేదంట. మా నాన్న అక్కడ క్యూలో ఉండడం, వండుకోవడం, తినడం, మళ్ళీ గేదెల్ని చూసుకోవడము, పొలం చూసుకోవడం, ఇదంతా మా నాన్న ఒక్కడికి సెట్ అవ్వట్లేదు. అందుకే హడావిడిగా వెళ్ళింది. నేను వచ్చిన రోజే వెళ్ళిపోతానుండే అమ్మ, కానీ నేనే ఇంకా బలవంతంగా ఆపాను. సండే ఉండి మండే రోజున బ్యాంక్ పని చూసుకొని ఇంకా ఆవిడనైతే పంపించేశాను. ఇదిగోండి లక్కీ గడు చక్కగా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్తున్నాడు. మీ అందరికి కూడా బాయ్ చెప్పేస్తున్నాడు. బాయ్ చెప్పేసేయండి ప్లీజ్ అండి. మీరందరూ నన్ను అర్థం చేసుకుంటారు, నాకు సపోర్ట్ చేస్తారని ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. అలాంటిది మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అనేది నా ఇదనమాట. Thank you so much. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఏంటి ఇంతలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఇదిగోండి ఈరోజు మన అను నాగి ఛానల్లో శారీస్ చూపిస్తున్నాను అనమాట. దానికి శారీ కట్టుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకనే శారీ అనేది వేర్ చేశాను. అరే రే మొత్తం మళ్ళీ ఇదైపోయింది.
సో ఈరోజు కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి, కూరగాయలు అయితే అసలు ఏం లేవు. వెళ్ళి వెజిటబుల్స్ అయితే తెచ్చుకోవాలి సాయంత్రము. బయట నుంచి పప్పు తీసుకొని వచ్చారనమాట Nagi. ఇప్పుడు అప్పడాలు వేపుతున్నాడు. నేనైతే రెడీ అయ్యి చక్కగా ఉన్నాను. నేను తినకుండానే లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఏ టైం అయిద్దో ఏంటో కొంచెం ఎక్కువసేపు చేద్దామని చెప్పేసి మళ్ళీ అనుకొని అప్పటికప్పుడే పప్పు అయితే తెచ్చుకున్నాం అనమాట బయట నుంచి. మరి పిల్లలకి అంటారా పెరుగన్నం కలిపి పెట్టేశాను ఇద్దరికి, బాగా వేడి చేసింది. సో అందుకే చికెన్ ఎక్కువ తిన్నారంట. నేను లేని రోజు మా అమ్మ మా మంచిగా చికెన్లు పెట్టింది, నాటుకోడి తీసుకొని వచ్చింది అది, ఇంకా తర్వాత రోజు కూడా చికెన్ అంట, అట్లా ఎక్కువ తిన్నారు. అందుకే రెండు రోజులు పెరుగన్నం పెడదామని చెప్పేసి నిన్న ఇవాళ మధ్యాహ్నం పూట ఒక్క పూటే పెరుగన్నం పెడుతున్నాను. సో నేనే కాయమన్నావుగా,
మంచి పని చేసావు.
నేను ఎప్పుడు మంచి పని చేస్తాను బా.
తెలుసు బావ నాకు.
సో మా వారైతే అప్పడాలు వేపుతున్నారు. ఏంది అంటున్నా,
ఏం లేదే, గొంతు గొంతు అసలు రావట్లేదండి బాబోయ్. కరెక్ట్గా ఇంకొక అరగంట గంటలో లెగుస్తా ఉన్నాగా గొంతంతా నొప్పి. అమ్మో.
లేకపోతేమో అప్పుడు అలా పడుకోవాలి బావా.
నిజంగా రెండు మూడు మత్తు టాబ్లెట్లు వేసుకుని రెండు మూడు రోజులు లేవకుండా నిద్ర మొత్తం పోయి కింద గుంట్లో నలుపు మొత్తం పోవాలండి.
ఆల్రెడీ నీకు తగ్గింది తెలుసా, చాలా వరకు బెటర్గానే ఉంది. బొంబాయి నిద్ర
ఏదో నన్ను సాటిస్ఫై చేయడం కోసం ఆ మాట అంటది కానీ అక్కడ ఏమి ఉండదు.
లేదు బుజ్జి, తగ్గింది.
సర్లే.
మస్తుంది కదనే, మస్తు కలగనే. ఇంకా హెడ్ బాత్ చేస్తుంటే బాగుండేది, కానీ ముంబైలో ఒక నాలుగు రోజులు వరుసగా హెడ్ బాత్ కదా, ఫుల్ హెడేక్ ఉండే అనమాట. అందుకే నిన్న ఫుల్గా ఆయిల్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు హెడ్ బాత్ చేసే ఓపిక లేక చేయలేదు. అయినా కూడా కొంచెం స్టైల్గా జుట్టు వేసుకొని దాన్ని కవర్ చేశాను అనమాట. ఎప్పుడు మన రెగ్యులర్ స్టైల్ అండి. అప్పుడాలు చూడండి సుయ్యి సుయ్యి అని బొంగుతున్నాయి.